ములుగు జిల్లా వెంకటాపురం నగ్గూరులో నగల కొనుగోలు పేరుతో వచ్చిన మహిళా గ్యాంగ్ జువెలరీ షాప్లో చోరీకి పాల్పడింది. వెంకటాపురంలోని జై గణేష్ జువెలరీ షాప్లో శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో గుర్తు తెలియని కొంతమంది మహిళలు షాప్లోకి వచ్చి వెండి పట్టీలు కావాలని అడిగారు. షాప్ యాజమాని వెండి పట్టీల బాక్సులను వారి ముందు ఉంచారు. ఈ సమయంలో కొంతమంది మహిళలు యాజమానిని మాటలతో మభ్యపెట్టి చేతికి అందిన వస్తువులను దోచుకుని అక్కడి నుంచి వెళ్లిపోయారు. కొంతసేపటి తర్వాత బాక్సులను పరిశీలించిన యాజమానికి ఒక బాక్స్ మిస్ కావడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా సమాచారం. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు సంబంధిత మహిళా గ్యాంగ్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు.